Hi friends, ఈ వీడియోలో లీడర్, నాయకుడు అనే విషయం మీద మీతో చర్చించడానికి కొన్ని విషయాలు. నాయకుడు అంటే ఎవరని ఎవరైనా అడిగితే వెంటనే వచ్చే సమాధానం ఏమిటంటే ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి లేదా ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపించేవాడని. ఇంకా కొంతమంది వ్యక్తులు ప్రతిరోజు నలుగురు ఐదుగురిని వెంట పెట్టుకుని తిరుగుతుంటారు. వారిని వారి ప్రాంతంలో తెలిసిన వారు అందరూ లీడర్ అని సంబోధిస్తుంటారు. ఈనాటి సమాజంలో చాలా మంది రాజకీయ ఆశావాహులు తాము రాజకీయంగా ఎదిగి ఏదో ఒక గొప్ప స్థానంలోకి వెళ్ళాలని, తద్వారా తామున్న సమాజంలో తాము గొప్ప వ్యక్తులుగా ఆదరించి గౌరవించబడాలని నిరంతరం తాపత్రయపడుతుంటారు. వీరిలో కొందరు ప్రతిరోజు ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేసే వాళ్ళు ఉండగా, మరికొందరు కేవలం వారు రాజకీయంగా ఎలా ఎదగాలనే కోణంలోనే కార్యకలాపాలు చేసుకుంటూ వెళ్ళేవారు ఉంటారు. అయితే ఈ రాజకీయ ఆశావాహులు అందరూ కూడా ఇప్పుడున్న సమాజంలో నాయకులుగానే పరిగణించబడుతున్నారు. అసలు నాయకుడు అంటే ఏంటి? లీడర్ అనే పదానికి రకరకాల అర్థాలు వాడుకలో ఉన్నప్పటికీ నిఘంటువులో చెప్పిన దాని ప్రకారం లీడర్ అంటే గతాన్ని వదిలేయాలి, నిత్య విద్యార్థిగా ఉండాలి, మనసులో ఉన్న విషయం బయటకు సానుకూలంగా చెప్పాలి, ఈగో వదిలేయాలి, బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి, తప్పును కూడా శాంతంగా చెప్పాలి, ఎవరైనా బాధలో ఉంటే ఓదార్పునివ్వాలి, బాధలో ఉన్న వారికి భరోసానివ్వాలి, ప్రతి సందర్భాన్ని స్వీకరించాలి, ఎంత కఠిన నిర్ణయమైనా తీసుకునే ధైర్యం ఉండాలి, మార్గదర్శకుడుగా ఉండాలి, ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలి, సమస్యలపై రాజీ పడకూడదు, ప్రతి పనిలో ఒక అడుగు ముందుండాలి, ఎల్లప్పుడూ అభినందనలు తెలుపుతూ ఉండాలి, తను ఉన్న చోట్ల నాయకత్వ లక్షణాన్ని ప్రదర్శిస్తూ ఉండాలి, సమాజం నుండి ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఎల్లప్పుడూ ఎంతో కొంత ఇస్తూనే ఉండాలి, ప్రతి ఒక్కరి ఎదుగుదలను కోరుకునే వాడై ఉండాలి, అడ్డుకోకూడదు, తన స్వార్థం కోసం కాకుండా అందరి కోసం ఆలోచించాలి, అహం ఉండకూడదు, వివాదరహితుడిగా ఉండాలి, బెదిరింపులకు దిగొద్దు, ప్రశ్నించే వారికి సమాధానం చెప్పగలగాలి, ఎప్పుడూ నేర్చుకునే తత్వం అలవర్చుకోవాలి, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి, మానవత్వం కలిగి ఉండాలి. మీకు ఆసక్తి ఉంటే ఏ శక్తి ఆపలేదు. లీడర్స్ అనేవాడు సమాజంలో అందరికీ అందుబాటులో ఉండాలి. Thank you.